Medak జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని తాహసిల్దార్ కార్యాలయానికి ఇంటి యజమాని తాళం వేయడం జరిగింది. ఇంటి యజమాని మాట్లాడుతూ తాహసిల్దార్ కార్యాలయానికి సంబంధించి పద్దెనిమిది నెలలుగా అద్దె చెల్లించడం లేదని కలెక్టర్ ఆఫీస్కు పోయి ఫిర్యాదు చేసినా కలెక్టర్ స్థానిక ఎంఆర్ఓ స్పందించకపోవడంతో తాళం వేయడం జరిగిందన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి పద్దెనిమిది నెలల అద్దె చెల్లించేలా చూడాలని అధికారులను ఇంటి యజమాని కోరారు.
ఎంఆర్ఓ ఆఫీస్కు అద్దెకి ఇచ్చిన ఇల్లు గురి కిరాయి గురించి మాట్లాడుతున్నాను. గత గత రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఇప్పటి వరకు అద్దె ఇవ్వడం లేదు. ఎప్పుడు వచ్చినా దాటేస్తారు. ఎంఆర్ఓ గారు కానీ ఎవరు కానీ దీనిపైన ఎవరు స్పందిస్తలేరు. కలెక్టర్ కూడా కంప్లైంట్ చేసిన ఎవరేం చేస్తలేరండి. తాళం వేస్తుంది. ఈ రోజు నేను తాళం వేసడం జరిగింది. అయినా సమయానికి అద్దె చెల్లించి అధికారులు మాతో సహక మాకు సహకరించాలని నేను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!